నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో కొప్పుల గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు చాలా సంవత్సరాల నుంచి, నేను మొదటిసారి శాసనసభ్యుడు అయినప్పుడు కూడా కొప్పుల టు పరకాల రోడ్డు కావాలని చెప్పి అడగడం జరిగింది. కానీ ఆ రోజు చేయలేకపోయాను. మళ్ళీ నేను రెండోసారి అయినప్పుడు కూడా ఈ రోడ్డు అడగడం జరిగింది. చాలా నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒప్పించి ఈ రోడ్డును శాంక్షన్ చేయించడం జరిగింది. టెండర్ కూడా పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు గ్రామస్తుల ముందే శిలాఫలకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి సేమ్ అమౌంట్ సేమ్ వర్క్కు మళ్ళీ రెండోసారి మరి శిలాఫలకాలు ఎట్లేసుకున్నారో మీరు చూస్తూ ఉన్నారు. అంటే శిలాఫలకాల మీద ఉన్న శ్రద్ధ, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలనే పనులు చేయించాలనే సంకల్పం లేదనేది మీకు అర్థమవుతున్నది. ఈరోజు కాంట్రాక్టర్లు పనిచేస్తానికి కూడా వెనుక ముందు అవుతా ఉన్నారు. ఎందుకంటే అందరూ ఈరోజు వాళ్ళ మీద పెత్తనం చేసేవాళ్ళే. బిల్స్ ఇప్పియాలంలో బిల్స్ రావాలంటే బిల్స్ రావు, మీరు ఇష్టం ఉంటే చేయండి అని, వాళ్ళకి ఇచ్చేటి మాత్రం మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు ఇబ్బందులు పెడుతున్నారని వాళ్ళు వాపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇవన్నీ కూడా ప్రజలకు తెలియ తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలియజేస్తున్నాం. వాస్తవాలను కూడా ప్రజలు గమనిస్తే బాగుంటుందని సందర్భంగా కోరుతున్నాం. మీడియా మిత్రులు కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సింది కోరుతున్నాం. పార్టీ నాయకుల యొక్క భూములు ఉన్నాయని చెప్పి మొత్తం రోడ్ అంతా కూడా చెరువులోకి తీసుకొచ్చింది. ఇప్పుడు మొత్తం చెరువును కూడిపి రోడ్డు పోస్తున్నారు. మీరు మీకు కనబడుతున్నది ఆడి వరకు ఎట్లున్నది, ఇక్కడ నుంచి ఎట్లున్నది అంటే దీన్ని బట్టి అర్థమైందంటే మేము అధికారంలో ఉంటే ఏదైనా మాఫ్, బారాకూన్ మాఫ్, ఇనకపోతే అధికారులను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేపిస్తాం, వాళ్ళను వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు చేస్తామని చెప్పి చేస్తున్నారు. అదే కాకుండా ముందుకు పోతే ఎస్సీలకు సంబంధించినటువంటి శ్మశాన వాటికకు సంబంధించిన స్థలాన్ని కూడా దాదాపు ఒక పది పదిహేను గుంటలకు ఆక్రమించుకోవడం జరిగింది. అంటే చట్టం ఏమన్నా కొంతమందికి చుట్టమా? మరి ఈరోజు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు ఈ రకంగా అధికార దుర్వినియోగం చేస్తున్నారు. అధికారులను కూడా వినకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ ఈ ల్యాండ్ ఇష్యూలనే అయినా మరి వాళ్ళ మాట వినలేకపోతే ఈరోజు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇదే గ్రామానికి సంబంధించినటువంటి దళిత భూమిని, దళితులకు సంబంధించినటువంటి భూమిని అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మరి భూమి కాస్తు చేస్తూ ఉన్నారు. ఇది మాకు న్యాయం చేయమంటే మరి రిజిస్ట్రేషన్ చేయమని అడిగితే చేయకపోతే ఎంఆర్ఓని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. అదేవిధంగా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాయంపేట మరి మండల కేంద్రంలో మరి ఉండే ప్రభుత్వ స్థలాన్ని చాలామంది పేదరికంలో ఉన్నారు ఇక్కడ మీడియా మిత్రులు అని చెప్పి అది వాళ్ళ కేటాయించమని చెప్పి ఆనాడు కలెక్టర్ కూడా నేను లేఖ రాయడం జరిగింది. ఆ భూమిని కూడా నేనే కాంగ్రెస్ నాయకులు అద్రాలు పెట్టుకొని వాళ్ళు కబ్జా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా మరి వ్యవస్థ నడుస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మరి మేము ప్రతిపక్షంలో ఉన్న మా బాధ్యత ఏంది? సమస్యలను అధికార మరి యంత్రాంగం దృష్టికి తీసుకెళ్తాం, ప్రజల ముందు పెడతాం, ప్రజలే న్యాయ నిర్ణేతలు.